V news Telangana news కి స్వాగతం. పీర్జాదిగూడ ద్వారకా హ్యుండాయ్ షోరూంలోని క్రేటా ఎలక్ట్రికల్ వాహనాన్ని సీఈఓ అనితా ప్రసాద్ లాంచ్ చేశారు. అనంతరం హ్యుండాయ్ షోరూంలోని సిబ్బందితో కేక్ కట్ చేశారు. ఎలక్ట్రికల్ వాహనాలలో క్రేటా వాహనం చాలా భద్రతతో అన్ని ఫీచర్స్ కలిగి ఉందని, దాంతో పాటుగా పొల్యూషన్ ఫ్రీ వెహికల్ చాలా త్వరగా పికప్ అందుకుంటుందని తెలిపారు. తమ హ్యుండాయ్ షోరూంకు వచ్చి టెస్ట్ డ్రైవ్లో పాల్గొనాలని కోరారు. ఎనభై నిమిషాలలో బ్యాటరీ ఫుల్ ఛార్జింగ్ అవుతుందని, ఒక్కసారి ఫుల్ ఛార్జ్ అయితే నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుందన్నారు. కాబట్టి కస్టమర్లు ఒకసారి షోరూం విజిట్ చేయవలసిందిగా అనితా ప్రసాద్ విజ్ఞప్తి చేశారు. ఈ వాహనం ఖరీదు సుమారుగా ఇరవై లక్షల వరకు ఉంటుందని షోరూం మేనేజర్ లక్ష్మణ్ తెలిపారు.
Yeah, good morning. Uh, good morning, all of you, and welcome to the launch of uh, electric vehicle by Dwarka Hyundai. Much awaited uh, vehicle by the Hyundai lovers. So please come over, take your test drives, and relish the drive. Aptly said, it is electric is Creta. It is a go green initiative by uh, Hyundai, and uh, since it is pollution free and also moving towards uh, renewable energy, I think all of you will enjoy the ride, and um, we welcome our customers to come over, visit our showroom, and take the test drives to assess the vehicle. I'm sure the company also feels that you will all love the vehicle. Thank you.
మనం క్రెటా క్రెటాలో వచ్చేసి ఇప్పుడు క్రెటా ఎలక్ట్రిక్ వెహికల్ వచ్చింది. అందులో మనకి ఏంటంటే fifty one point four kilo kilo watts and forty two kilo watts వచ్చాయి. ఒకసారి ఫుల్ ఛార్జింగ్ పెట్టామంటే వెహికల్ మనకు four hundred and seventy six kilometers వరకు రన్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మన క్రెటా ఎలక్ట్రిక్ వెహికల్లో ten to eighty percent of charging అనేది ఫుల్ కాగానే fifty point one fifty one point four kilo వాట్స్లో eighty percent of the vehicle charge కాగానే మనకు అది four hundred and seventy six kilometers వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇందులో డ్యూయల్ కలర్స్ వస్తుంది, including three three hundred and sixty degrees camera వస్తుంది, including ten different types of colors వస్తున్నాయి. ఆ, ఇందులో మనకు డ్యూయల్ కలర్ వస్తుంది, లైక్ ఓషన్ బ్లూ కలర్ అనేది కొత్త కలర్ వచ్చింది క్రెటా ఎలక్ట్రిక్లో. ఇంకొకటి ఏంటంటే క్రెటా ఎలక్ట్రిక్ రాగానే చాలా ఫుట్ఫాల్స్ కానీ బుకింగ్స్ కానీ చాలా ఎక్కువ వచ్చాయి. Hope for the best. బుకింగ్స్తో పాటు క్రెటా అనేది ఆల్రెడీ బుకింగ్ వెయిటింగ్ పీరియడ్లో ఉంటుంది. ఇప్పుడు అప్కమింగ్లో ఏంటంటే హ్యుండై కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఓన్లీ ఎస్యూవీలే కాకుండా మనకు మినీ సెగ్మెంట్లో కూడా అప్కమింగ్లో వెహికల్స్ హ్యుండై వాళ్ళు లాంచ్ చేస్తున్నారని ఈ అప్కమింగ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో we hope the best vehicles come up in electric vehicles.
Build quality ఎట్లుంటుంది ఎలక్ట్రిక్ వెహికల్కి build quality?
Quality same as previous Creta vehicles ఎలాగైతే వచ్చాయో బిల్డ్ క్వాలిటీలో మాత్రం కాంప్రమైజ్ కాలేదు హ్యుండై వాళ్ళు. ఇంకొకటి మనకు లాంగ్ టర్మ్లో కూడా ఇప్పుడు ఓవరాల్గా గ్లోబల్ గ్లోబల్ పరంగా మనం చూసినా కూడా హ్యుండైలో ఎన్ నెంబర్ ఆఫ్ వెహికల్స్ మనకు పెట్రోల్లో వచ్చాయి, డీజిల్లో వచ్చాయి. కాంప్రమైజ్ అనేది ఏమీ లేదు. ఆ, ఇంకొకటి ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్స్లో మనకు సేఫ్టీ అనేది మేజర్ ఇంపార్టెంట్ థింగ్. దాని ఉద్దేశపూర్వకంగానే మనకి ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్ మనం స్లోగా వచ్చినా కూడా లేటెస్ట్గా దీని కాంపిటీషన్గా వచ్చేసి మనకి ఎంజీ హెక్టర్ కూడా ఒకటి ఇచ్చారు. బట్ ప్రజెంట్ మార్కెట్లో క్రేటా ఎలక్ట్రిక్ వెహికల్ రాగానే ఎక్స్పెక్టేషన్స్ కస్టమర్స్కి ఎక్కువ ఉన్నాయి. దాన్ని బట్టి బిల్డ్ క్వాలిటీలో మాత్రం కాంప్రమైజ్ కాలేదు.
చార్జ్ ఎంతసేపు చేయాలి?
ఎయిటీ మినిట్స్ పెట్టామంటే ఫుల్ ఛార్జింగ్ అయిపోతుంది. దాన్ని బట్టి మనం ఫోర్ సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్ వరకు వెళ్ళొచ్చు.
Cost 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 price cost.
Cost వచ్చేసి మనకు ట్వంటీ ల్యాక్స్ వరకు మనకు వెహికల్ వచ్చేస్తుంది. స్టార్టింగ్ వచ్చేసి ట్వంటీ ల్యాక్స్ ఎక్స్ట్రా.